యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దైవోక్తులను బోధించినట్లు బోధించుట. బైబిల్ గ్రంథము దైవోక్తులను బోధించినట్లు బోధించమని ఎందుకు చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండో వచనం, ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను, ఒకడు ఉపచారము చేసిన దేవుడు అనుగ్రహించు సామర్థ్యమునుంది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడెను. అయితే ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధించాలంట. ఒకడు తన ఊహను బట్టి మాట్లాడకూడదు. నీవు బోధించే బోధ అది అది దేవుని బోధ లేదా దయ్యము బోధ ఎవరు అర్థం చేసుకోవాలంటే వినేటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రికలో అంటాడు, దయ్యముల బోధ యందు లక్ష్యముంచక దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిదని వారు కొన్ని తినుట మానవేచెదరు, వివాహమును నిషేధించెదరు. వాళ్ళు ఎవరంటే దయ్యపు బోధ. లేదండి, వివాహము చేసుకోకూడదు, వివాహము చేసుకొని చేసుకోకుండా దేవునికి సమర్పించుకొని సేవ చేయాలి. ఇది ఏ బోధ అండి? వివాహము ఘనమైనది, వివాహము చేసుకో. నరుడు ఒంటరిగా ఉండటం ఇష్టం లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లలంగాను నీ పిల్లలను సరిగ్గా పెంచమని బైబిల్ గ్రంథం చెబితే నాకు వివాహం వద్దా అంటాడు వాడు. దెయ్యపు సంబంధం దేవుని సంబంధం అండి. అది దెయ్య బోధ, దేవుని బోధ? పాత నిబంధనలో యోబుకు పిల్లలు ఉన్నారు లేరా? మోషేకు ఇద్దరు భార్యలు, పిల్లలు లేరా? ఎవరండి బైబిల్ మొత్తం పెళ్లి చేసుకోమని చెబుతుంటే పెళ్లి వద్దండి ఇలా ఉండిపోతా. నువ్వు ఇలా ఉండి పెళ్లి నువ్వు తప్పుదం చేస్తే ఆ శిక్ష అనుభవిస్తావు. నీవు అలా ఉండి ఉండలేవనే దేవుడు స్త్రీని నియమించాడు. లేదని నేను నేను సమర్పించుకున్నాను. సమర్ ఏం సమర్పించుకున్నావు నువ్వు? ఇక్కడేమో బాగానే బాగానే చెబుతావు, మళ్ళీ పక్కకు దబ్బోయేసరికి నీ చూపులు, నీ దారులు, నీ వేషధారణ, నీ నటన వచ్చేసరికి రూటు మారుస్తావు. అది నీ బ్రతుకు. అందుకే దయ్యముల బోధ యందు లక్ష్యముంచకు. అందుకే దైవోక్తులను బోధించినట్లు బోధించాలి ఒకడు తన. అందుకే పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనంలో, ఏలైనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు. కానీ ఏమంటున్నారంటే చమత్కారముగా కల్పించిన కథలు. వాడికి బైబిల్లో లేని ఏదో కథలు చెబుతాడు, ఏదో స్టోరీస్ చెప్పి ఇది లేఖనం అంటాడండి, ఇదే వాక్యం అంటాడు, ఇదే సత్యం అంటాడు. అంటే చమత్కారముగా కల్పించిన కథలు అంటే ఏంటి? చమత్కారంగా అంటే వాడు అప్పటికప్పుడే క్రియేట్ చేస్తాడు, అప్పటికప్పుడే ఒక కథ అల్లుతాడు, అప్పటికప్పుడే ఒక స్టోరీ చెబుతాడు. ఇదేనండి దైవవాక్యమే అంటాడు. అందుకే బైబిల్ చెబుతుంది చమత్కారంగా కల్పించిన కథలను.
పదిహేడవ వచనంలో ఆయన మహాత్యమును మేము కన్నులార చూసిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను శబ్దము, ఆ శబ్ద శబ్దము మహా నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనత మహిమ ఆయనకు పొందగా పొందెను అని చెప్పెను. అంటే ఆయా వాళ్ళు చూసిన దాన్ని విన్నదాన్ని మాత్రమే చెబుతున్నారు. వాళ్ళు చూసినటువంటి దాన్ని బోధించారు, వాళ్ళు నేర్చుకున్నటువంటి దాన్ని చెప్పారు. అందుకే మేము కన్నులార చూసిన వారమై తెలిపితిమి. కన్నులార చూసి క్రీస్తుని తెలియజేశారు, చెవులార విని బోధించారు, సత్యము నేర్చుకొని బోధించారు. ఇంకోటి కూడా పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనంలో చూడండి. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు కనుక మీరు నీతి విరోధులు తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకొనుడి. ఏమంటుందండి బైబిల్? ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకున్నారు కనుక మీరు నీతి విరోధులు తప్పు బోధ వలన తొలగింపబడి. ఈరోజు ప్రపంచం అంతా తప్పు బోధన తొలగింపబడిందండి. ఎక్కడ స్వస్థత అంటే అక్కడికి ఉరుకుతాడు, ఎక్కడ అద్భుతం అంటే అక్కడికి, చివరికి మట్టి కూడా తింటుండ్రండి. మట్టి ఎక్కడనేది గుత్తిలో తెచ్చుకున్న మట్టి జల్లితే పొలాలు పంటలు పండాయంట. మట్టిలో పొలం పండమైంది, మట్టి తెచ్చుకున్నాము. ఒకడేమో ఇజ్రాయెల్ దేశం వెళ్ళి అక్కడ మట్టి తీసుకొని వచ్చిండండి. వాడు సినిమాలు చేస్తుంటాడు, రాజా అంట. మట్టి తీసుకొని వచ్చి జెరూసలేం మట్టి ఇదిగోండి, మట్టి పూసుకొని మట్టి అమ్ముకుంటుండండి. ఒకడేమో పరిశుద్ధ జలాలని చెప్పేసి నీళ్లు నీళ్లు ఇరవై రూపాయల బాటిల్ అమ్ముకుంటుండు. మరో మరొకడేమో పిఐజెక్కు గంగెద్దుల బసవన్న గారడి సీమను హూన్నా మార్కెట్లో ఒలివాయలు కొనుక్కొని ఇదిగో నేను జెరూసలేం నుంచి తీసుకొని వచ్చిన అని అబద్ధం చెప్పి మాయ మాటలు చెబుతున్నారు. ఈ ఒలివాయలు పూసుకుంటే రోగాలు పోతాయి అంటాడు, మట్టి పూసుకుంటే అది పోతుంది అంటాడు, నీళ్లు పూసుకుంటే ఇది అంటాడు. ఇవన్నీ మాయ మాటలు. అందుకే మీరు తప్పు బోధ వలన తొలగింపబడి, అది లేఖనంలో ఉందా లేదా అనాలి. ఈ మధ్య కొత్త బోధ ఒకటి వచ్చింది, ఏడు వారాలు ప్రార్థన, ఏడు వారాలు గిన వస్తే స్వస్థతలు జరుగుతాయంట. ఏడు వారాలు స్వస్థతలు బైబిల్లో లేవండి. యేసు ప్రభు వారు కుంటోడా రేపు రా నీకు స్వస్థత చేస్తా అనలేదు, మూగోడా రేపు రా అనలేదు. యేసు ప్రభు వారు శిష్యులు కూడా అయ్యా ఈ వారం ఎందుకు నెక్స్ట్ వారం రా అని చెప్పలేదు. లేకుంటే ఏడు వారాలు రండి అయ్యా మీరు వరుసగా, మీకు విశ్వాసము పెరుగుతుంది, అప్పుడు స్వస్థత చేస్తాను లేదు. యాయూరుతోటి యేసుక్రీస్తు ప్రభువారు అయ్యా యాయూరు ఈ రోజు ఎందుకులే రేపు వస్తా స్వస్థత చేస్తా అనలేదు. నీ కాడ అది లేదు, అందుకే నువ్వు వంక తప్పించుకోవడానికి, దొంగ తప్పించుకోవడానికి ఎన్నో మార్గాలు ఎత్తుకులాడుతావాడు. అందుకే ఏడు వారాలు వస్తేనంట స్వస్థతలు అంట, ఏడు వారాలు రాకుంటే స్వస్థత లేదంట. ఏడు వారాలు వెళ్ళాలా, నూనె డబ్బాలు కొనుక్కోవాలా. అందుకే తప్పు బోధ వలన తొలగింపబడి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. బైబిల్ బోధించినప్పుడు అది దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. లేఖనం అలా ఉందా లేదా, లేఖనం అలా ఉందా లేదా పరిశీలించాలి. అందుకే అపోస్తుల కార్యంలో బెరియాలో ఉన్నటువంటి సంఘస్థులు మొదటి శతాబ్దంలో లేఖనములు అలా ఉన్నవా లేవా అని దినదినము వారు పరిశోధించారండి. ఇప్పుడు పరిశోధించేటువంటి సమయం వారికి లేదు. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. ఇప్పుడైనా అసత్యపు బోధలోంచి నువ్వు బయటపడాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.